Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాష్ట్ర ప్రభుత్వం గోశామహల్ స్టేడియంలో నిర్మించ తలపెట్టిన ఉస్మానియా హాస్పిటల్ నిర్ణయాన్ని పునరాలోచించాలని గోశామహల్ నియోజకవర్గ స్థానికులు, ట్రేడర్స్ అసోసియేషన్ నాయకులు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బేగం బజార్లో ఏర్పాటు చేసిన సమావేశంలో స్థానికులు Vinod, Raj Kumar, traders association chairman Satish Reddy, Bejini Srinivasulu మాట్లాడారు. బేగం బజార్ ప్రాంతం నిత్యం ట్రాఫిక్ సమస్య ఉంటుందని, ఇప్పుడు హాస్పిటల్ ఏర్పాటు చేయడం వల్ల ఆ సమస్య ఇంకా తీవ్రంగా అవుతుందన్నారు. ఇరుకు రోడ్ల కారణంగా అంబులెన్స్లు తిరగడం ఇబ్బంది అవుతుందని అన్నారు. పోలీస్ గ్రౌండ్స్ చుట్టుపక్కల నివాసాలు ఉన్నాయని, హాస్పిటల్ నుండి వెలువడే వ్యర్థాల కారణంగా ఆ పరిసరాలు గాలి, నీరు కలుషితం అవుతుందని పేర్కొన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి వచ్చే రోగులకు కూడా ఇబ్బందులు కలుగుతాయని తెలిపారు.
గోశామహల్ పోలీస్ స్టేడియంలో ఉస్మానియా హాస్పిటల్ ని తరలించడం అనే నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే నిజాం ప్రభు ఆ ఉస్మానియా కట్టినప్పుడు ఉస్మానియా హాస్పిటల్ చుట్టుపక్కల వేల ఎకరాల స్థలాన్ని బఫర్ జోన్ గా పెట్టి ఆ ఉస్మానియా హాస్పిటల్ కట్టిండు. కానీ ఇవాళ గోశామహల్ హాస్పిటల్ చుట్టుపక్కల ఆల్రెడీ ఎన్నో ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్ల మధ్యలో తీసుకొచ్చి మీరు ఉస్మానియా హాస్పిటల్ కట్టడం అనే ఆలోచనని ఒకసారి మీరు గ్రహించాలి. ఉస్మానియా హాస్పిటల్ కట్టాలంటే కట్టిన చుట్టుపక్కల కూడా మీకు బఫర్ జోన్ ఉండాలి, జాగా ఉండాలి. ఆ వాసన, ఆ వ్యర్థాల కలుషితం అనేది బయటకు పోకుండా ఉండాలంటే కొద్దిగా స్పేస్ అని ఉండాలి. ఆల్రెడీ ఇరుకు ఇరుకు సందులలో మేము బతుకుతున్నాం గోశామహల్ వాసులం. అలాంటి స్థలాలలో మళ్ళా మీరు తీసుకొచ్చి ఉస్మానియా హాస్పిటల్ కట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకున్న ముఖ్యమైన సమస్యనే ట్రాఫిక్. అది ఆల్రెడీ మేము తట్టుకోలేకపోతాం. ఒక పక్క ఎగ్జిబిషన్ తోని మేము వేల సంఖ్యలో ట్రాఫిక్ ప్రాబ్లం ఎదుర్కొంటాం. 4-4 గంటలు ఇంటికి రాలేకపోతున్నాం. అలాంటి ప్లేస్ లో మీరు ఉస్మానియా కడితే అంబులెన్స్ నుంచి పేషెంట్ ని ఉస్మానియా హాస్పిటల్ తరలించే లోపలే మధ్యలో ఏమో జరిగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఉస్మానియా హాస్పిటల్కు చేరుకునే సమస్య లేదు. మేమే ఏళ్ల నుంచి చూస్తున్నాం. మా ఇంటికి మేము ఎగ్జిబిషన్ ఉన్నప్పుడు రావాలంటే 3-3 గంటల సమయం పడుతుంది. అట్లాంటి పరిస్థితులు ఉన్న దానివల్ల మీరు తీసుకొచ్చి ఉస్మానియా హాస్పిటల్ వేయడం అనేది ఎంతవరకు సమంజసమో ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. మీరు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు సార్. ఇప్పుడు గోషామహల్లో ఒక పోలీస్ స్టేడియం ఉంది, అందులో అమరుల వీరులది స్తూపం ఉంది. పోలీసులు అమరవీరుల స్తూపాన్ని మీరు ఏ విధంగా జరుపుతారు? అమరవీరుల స్తూపాన్ని మీరు జరపాలంటే పోలీస్ అధికారులు ఏ విధంగా మీకు సమర్థిస్తారు? అది వాళ్ళ జ్ఞాపకార్థం పెట్టిన అమరవీరుల స్తూపాన్ని జరపడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అమరవీర స్తూపాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరిపేది లేదు. దీని మీద పోలీసు అసోసియేషన్ కూడా స్పందించాలి. ఎందుకంటే మీ స్తూపం గురించి సామాన్య ప్రజలమైన మేము కొట్లాడుతున్నాం, కానీ మీ లోపల చలనం వస్తలే. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ ఆ స్తూపం అనేది ఇప్పటి నుంచి లేదు, ఏళ్ల సంవత్సరాల నుంచి ఎంతో మంది త్యాగజనుల ఫలితంగా ఈ రోజు మనం అమరవీరుల స్తూపం కట్టుకున్నాం. ఎంతో మంది పోలీసులు తీవ్రవాదులకు వ్యతిరేకంగా పోరాటం చేసి చనిపోయిన అందరు పోలీసుల త్యాగ ఫలితంగా నిర్మించిన ఈ అమరవీరుల స్తూపాన్ని మీరు తొలగించాలంటే తప్పని మీ విధంగా ఈ సందర్భంగా చెప్తున్నాం. దాన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా మేము దాన్ని జరపనీయం. అలాగే ఉస్మానియా హాస్పిటల్ గోషామహల్లో ఎట్టి పరిస్థితిలో రావద్దు. ఆల్రెడీ ప్రతి ఇంటి నుంచి సంతకం తీసుకున్నాం. ప్రతి ఇంటి గడపని కెంచి మేము సంతకాలు తీసుకున్నాం. వాళ్ళందరూ రోడ్డు మీదకి వస్తారు. వాళ్ళందరూ మీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మీ ఉంది. మేము గోషామహల్ చుట్టుపక్కల సంబంధించిన 40-45 వేల మంది జనాభాలో ఉన్న ఏరియాల నుంచి వేల సంఖ్యలో ఈ రోజు మేము సిగ్నేచర్ క్యాంపెయిన్ చేసినాం. వీళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, అయ్యా రేవంత్ రెడ్డి, మీరు ఆలోచిస్తున్న ఉస్మానియా హాస్పిటల్ రావాలి, కానీ మా ఇండ్ల మధ్యలో సార్ అది తీసుకోపోయి ఏదైనా ప్లేస్ పెద్ద జాగా ఉన్న దగ్గర, కన్వీనియంట్ ఉన్న జాగాలో, రోడ్లు పెద్దగా ఉన్న జాగాలో పెడితే.
ఇప్పుడు మన గోషామహల్ ట్రేడర్స్ అసోసియేషన్ తరఫు నుంచి సతీష్ రెడ్డి గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం గురించి తీసుకున్నటువంటి డిసిషన్ మంచిదే. ప్రతి పేద ప్రజలకు వైద్య సేవ అందించడం అనేది అందరం ఆహ్వానిస్తున్నాం. కానీ స్థలం ఏదైతే సేకరించిందో అది సరైనది కాదని చెప్పి మా నిర్ణయము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో పాటు మేము వ్యాపారస్తులం అందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఎలాంటి హాస్పిటల్ లేకుండానే ఇక్కడ ఎన్ని ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. అట్లాంటిది ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకే కాకుండా చుట్టుముట్టున్నటువంటి స్థానికులకు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం గోషామహల్ ఏరియాకు ఒకటే ఒక స్థలం, ఈ యొక్క గ్రౌండే ఉంది. ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్ హెరిటేజ్ పేరు మీద అది కూలిపోతున్నటువంటి దాన్ని వదిలేసి, దాన్ని కట్టడాన్ని వదిలేసి ఇక్కడ మంచిగా అందరూ అక్కడ వాకింగ్ చేసుకుంటూ స్థానికులకు అంత సౌకర్యంగా ఉన్నటువంటి స్థలాన్ని, ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళని ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్ తెచ్చేసి దాని ద్వారా దుర్వాసన అది చేసి ఇంకా వాళ్ళని మన అనారోగ్యాన్ని పాలు చేసేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మేము ముఖ్యంగా మా వ్యాపారస్తులం గోషామహల్ ట్రేడర్స్ అసోసియేషన్ నుంచి విన్నవించేది ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ నిర్ణయం విరమించుకొని, ఇప్పుడు మలక్పేటలో ఉంది, అది హైవేకు ఉంది, పెద్ద స్థలం. ఎందుకంటే అది ఉట్టే దారదత్తం చేసి ఉట్టే రేకులు కట్టి ఉన్నది. అట్లాంటి స్థలం సేకరించండి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ అనే విషయానికి వచ్చి, ఎంప్లాయ్మెంట్ ఎక్కడున్నా ఎక్కడ కట్టినా కానీ అదే ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అందరికీ అదే ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. కాబట్టి నిస్సందేహంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ, ఇలాంటి స్థలం లోపల హాస్పిటల్ తెచ్చి ఇక్కడ స్థానికులకు కానీ వ్యాపారస్తులకు కానీ అదేవిధంగా తెచ్చే పేషెంట్లకు యావత్ తెలంగాణ నుంచి పేషెంట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ మార్గ మధ్యంలోనే వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇట్లాంటిది మీరు ఆలోచించి తగిన నిర్ణయం చేసుకొని హాస్పిటల్ ఇక్కడ కట్టకుండా వేరే స్థలానికి మార్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.